గుర్తుపెట్టుకో, పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇలానే ఉండాలి. జీవితంలో ఎప్పుడో ఒకసారి ప్రతి మనిషి తనలో తానే అడిగే ప్రశ్న ఇదే, ఇంతమందిలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. కష్టాలు, నష్టాలు, సమస్యలు, అపజయాలు, ఓటమిలు, అవమానాలు, అన్యాయం, నిరాశ, ఇక ఇవన్నీ ఒకదాని తర్వాత మరొకటి ఎదురవుతూ ఉంటే మనసు ఈ ప్రశ్నలతో భారమవుతుంది. ఇక మనకు అర్థం కాని సమయంలో భగవంతుడు మనపై ఎంతో కోపంగా ఉన్నాడేమో అని అనుకుంటూ ఉంటాం. అదృష్టం మనల్ని పూర్తిగా వదిలేసిందేమో అని అనిపిస్తూ ఉంటుంది, బాధపడతాం. కానీ నిజం ఏంటి అంటే, జీవితం మనల్ని శిక్షించడానికి కాదు, శిక్షణ ఇవ్వడానికే ఇలా ప్రవర్తిస్తుంది. మరి కష్టం ఎందుకు వస్తుంది? ఎవ్వరికీ జీవితం సులభం కాదు. తేడా ఏంటి అంటే, కొంతమంది కష్టాల్ని శాపంగా చూస్తారు, మరికొందరు అదే కష్టాల్ని శక్తిగా మార్చుకుంటారు. ఒక వజ్రం కూడా ఒత్తిడిలోనే కదా మెరుస్తుంది. బంగారం కూడా అగ్గిలో కాలిన తర్వాతే కదా మంచి విలువను పొందుతుంది. అలానే మన జీవితం కూడా అంతే. పరీక్షల ద్వారా మన సామర్థ్యాన్ని బయటకు తీస్తుంది. మరి నాకే ఎందుకిలా అన్న ప్రశ్న నుంచి దీని ద్వారా నేనేం నేర్చుకోగలను అన్న ప్రశ్నకు మారితే అక్కడే మన జీవిత దశ మారిపోతుంది. కష్టం మనల్ని ఆపడానికి కాదు, కష్టం మనల్ని మార్చడానికి వస్తుంది. మనలో ఉన్న బలహీనతల్ని చూపించడానికి వస్తుంది. మనలో నిద్రిస్తున్న బలాన్ని లేపడానికి వస్తుంది. ప్రతి బాధ వెనుక ఒక అర్థం ఉంటుంది. కొన్ని బాధలు మన అహంకారాన్ని కరిగిస్తాయి, కొన్ని బాధలు మన సహనాన్ని పెంచుతాయి, మరికొన్ని బాధలు మనకు నిజమైన మనుషులెవరో స్పష్టంగా చూపుతాయి, మరికొన్ని బాధలు స్వయంగా మనల్ని మనమే తెలుసుకునేలా చేస్తాయి. మనకు జరిగిన ప్రతి అనుభవం మన కథలో ఒక అధ్యాయం మాత్రమే, కానీ అదే చివరి అధ్యాయం మాత్రం కాదు. ఇప్పుడు మీరు బలహీనంగా అనిపించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, మీరు తట్టుకున్న ప్రతిరోజు మీరు ఎంత బలమైన వారో మీకే తెలియకుండా తయారవుతారు. మీరు ఏడ్చిన రాత్రులే రేపటి మీ చిరునవ్వుకు కారణమవుతాయి. జీవితం ఆలస్యం చేయవచ్చు, కానీ అన్యాయం మాత్రం ఎప్పటికీ చేయదు. నీ ప్రయత్నం విలువైందే, నీ ఓర్పు వృధా కాదు. నీ కన్నీళ్లు లెక్కలోనే ఉంటాయి.
ఈరోజు నిన్ను బాధిస్తున్న విషయం రేపు ఎవరికో మార్గదర్శకంగా మారవచ్చు. నీ గాయం అనేది ఇంకొకరికి ఆశగా మారవచ్చు. కాబట్టి ఇకపై ఇలా ఎప్పుడూ అడగకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని. దానికి బదులుగా ఇలా అనుకో, ఇది నాకు ఏం నేర్పుతుంది, ఇది నన్ను ఏ వ్యక్తిగా మార్చబోతుంది, నేను దీని ద్వారా ఎంత బలంగా మారగలను అని అనుకో. జీవితం అనేది ఇప్పుడు మిమ్మల్ని ఎంచుకుంది. మీరు బలహీనుడు అని కాదు, ఈ కష్టాన్ని తట్టుకునే శక్తి నీలో ఉందని తెలుసు కాబట్టి. నువ్వు పడిపోయిన ప్రతిసారి నువ్వు లేచే విధానమే నీ గొప్పతనాన్ని పూర్తిగా నిర్ణయిస్తుంది. నువ్వు ఇప్పుడు ఓడిపోలేదు, నువ్వు తయారవుతున్నావు. ఇక ఇది ముగింపు కాదు, ఇదే ఒక గొప్ప ఆరంభమని తెలుసుకో. గుర్తుపెట్టుకో, కొన్నిసార్లు మన జీవితం మౌనంగా మాట్లాడుతుంది. మనకు సమాధానాలు వెంటనే దొరకవు. ఎన్ని ప్రార్థనలు చేసినా సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఫలితం మాత్రం కనిపించకపోవచ్చు. అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, నా కర్మ ఏదైనా అని. కానీ నిజం ఏంటి అంటే, జీవితం కొన్ని సమాధానాలు మాటల్లో చెప్పదు, అనుభవాల రూపంలో నేర్పుతుంది. ఒంటరితనం కూడా ఒక పాఠమే. నీ కష్ట సమయంలో నీకు అందరూ దూరమైతే అది శిక్ష కాదు, అది ఒక బోధ. ఎవరు నిజమైన వాళ్ళో, ఎవరు అవసరానికి మాత్రమే వచ్చిన వాళ్ళు అప్పుడు నీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక నువ్వు ఒంటరిగా నిలబడడం నేర్చుకున్నప్పుడే జీవితంలో గట్టిగా నువ్వు నిలబడగలవు. నీ నిశ్శబ్ద పోరాటాన్ని ఇప్పుడు ఎవ్వరూ చూడకపోవచ్చు. నీ ప్రయత్నాలు, నీ త్యాగాలు, నీ లోపల దాచుకున్న బాధ, వీటన్నిటినీ ఇప్పుడు ప్రపంచం గమనించకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, మీ మనస్సు మీ ప్రయత్నాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోదు. అదే ఒకరోజు నీ వెంట ధైర్యంగా నిలబడుతుంది. కొన్ని ఓటములు గెలుపు కంటే కూడా ఎంతో గొప్పవి. ఎందుకంటే అవి మిమ్మల్ని వినమ్రుడిగా మారుస్తాయి, మిమ్మల్ని నేలపైనే అచ్చుగా నిలబెడతాయి, మీ నిజమైన సామర్థ్యాన్ని గుర్తిస్తాయి.
గెలిచినవాడు ఇక్కడ ఆనందిస్తాడు, అదే ఓడినవాడు ఆలోచిస్తాడు. ఇక ఆలోచించిన వాడే కదా నిజంగా ఎదుగుతాడు. కాలం మిమ్మల్ని పరీక్షిస్తుంది. మీ ఓర్పు ఎంత ఉందో చూడ్డానికి, మీ నమ్మకం ఎంత బలంగా ఉందో తెలుసుకోవడానికి, మీ కలలు నిజంగా మీవేనా కాదా అని పరీక్షించడానికి. కాలం ఒక గురువు లాంటిది. ఇప్పుడు కఠినంగా ఉంటుంది, కానీ తప్పుదోవ మాత్రం అస్సలు పట్టనివ్వదు. ఈరోజు నీ హృదయం భారంగా ఉంటే అది నీలో భావాలు ఉన్నాయని అర్థం. అది నువ్వు జీవించి ఉన్నావని సూచన. బాగా గుర్తుపెట్టుకో, బాధను అనుభవించని మనిషికి జీవితం అనేది అర్థం కాదు. నీ ప్రయాణం వేరే, నీ గమ్యం వేరే. ఇతరులతో పోల్చుకోవడం ఆపేసే. వాళ్ళ సమయం వాళ్ళది, మీ సమయం మీది. కొన్ని పువ్వులు ఉదయం వికసిస్తాయి, మరికొన్ని సాయంత్రం పరిమళిస్తాయి. అన్ని పువ్వులే, కానీ సమయం మాత్రం వేరు. తేడా అర్థమవుతుందా? ఒకరోజు నువ్వే నీ గతాన్ని చూసి నవ్వుకుంటావు. ఈరోజు నిన్ను కుదిపేస్తున్న సమస్య రేపు నీ బలానికి ఉదాహరణ అవుతుంది. ఇక అప్పుడు మీరు అనుకుంటారు, ఇదంతా కూడా నన్ను ఇంత బలంగా తయారు చేయడానికి జరిగింది అని. జీవితం అనేది నీ మీద కఠినంగా ఉన్నప్పుడే కదా నిన్ను ఇంకా ఇంకా గొప్ప వ్యక్తిగా తయారు చేస్తుంది. నువ్వు ఎదుర్కొంటున్న ఈ దశ నీ కథలో ఒక మలుపు మాత్రమే, ముగింపు కాదు. మీరు విరగలేదు, మీరు రూపుదిద్దుకుంటున్నారు. ఏ పరిస్థితి కూడా మనకు అనుకూలంగా లేనప్పుడు మనం చేయాల్సింది ఇక ఒక్కటే, మన అంతరంగాన్ని బలపరుచుకోవడం. ఇది నీకు వినడానికి సాధారణంగా అనిపించవచ్చు, కానీ జీవితంలో ఇదే అత్యంత శక్తివంతమైన నిర్ణయం. మన జీవితంలో మనం ఎంత ప్రయత్నించినా సరే ఫలితం అనేది కనిపించదు. నమ్మిన వారు దూరమవుతారు. సామర్థ్యం ఉన్నా సరే అవకాశాలు రాకుండా మూసుకుపోతాయి. ఎంత ప్రార్థించినా పరిస్థితులు మారనట్టే అనిపిస్తాయి. అలాంటి సందర్భంలో మనసులో ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది, ఇంత చేసినా నాకే ఎందుకిలా అని. అయితే నిజమేంటి అంటే, జీవితం మనపై తిరగబడినప్పుడు మనం బయట ప్రపంచాన్ని మార్చలేం, కానీ మనలోని మనిషిని మార్చుకోవచ్చు.
గాలి ఎదురైతే దీపం ఆరిపోతుంది, కానీ అగ్గి మరింత ఎగిసిపడుతుంది. ఇక్కడ మన స్థాయి దీపమా లేదా అగ్నియా అన్నది పరిస్థితులు నిర్ణయించవు, మన స్పందనే నిర్ణయిస్తుంది. అన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ధైర్యం అవసరం ఉండదు. అందరూ మన వైపు ఉన్నప్పుడు సహనం అవసరం ఉండదు. కానీ ఏ ఒక్కరూ కూడా, ఏ ఒక్కటి కూడా మన వైపు లేనప్పుడు నిలబడగలగడమే నిజమైన విజేత లక్షణం. అప్పుడు నువ్వు చేయాల్సింది బాధలో కూరుకుపోవడం కాదు, ఇతరుల్ని నిందించడమూ కాదు, అదృష్టాన్ని శపించడం కాదు, నిశ్శబ్దంగా నీ మనసును గట్టిగా చేసుకోవడం. కొన్ని యుద్ధాలు బయట ప్రపంచంతో కాదు, స్వయంగా మనలో మనమే, మనతో మనమే చేయాల్సి ఉంటుంది. ఆ యుద్ధంలో గెలిస్తే పరిస్థితులు వాటంతట అవే వెనక్కి తగ్గుతాయి. మనకు అర్థం కావాలి, ఇప్పటి బాధ శాశ్వతం కాదు, ఇప్పటి నష్టం ఇది నిర్ణయం కాదు, ఇప్పటి ఒంటరితనం ఓడిపోవడమూ కాదు, ఇది మన ఎదుగుదలకు సిద్ధం చేసే విరామం. విత్తనం మట్టిలో పూడుకుపోయినప్పుడు అది నాశనమైనట్టు మనకి అనిపిస్తుంది, కానీ అదే దాని గొప్ప ప్రయత్నానికి ఆరంభం. అలానే మన జీవితంలో కూడా అన్నీ మూసుకుపోయినట్లుగానే అనిపించే దశలే మన భవిష్యత్తు రూపుదిద్దుకునే దశలు. కాబట్టి ఏ పరిస్థితి మనకు అనుకూలంగా లేనప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, మన లక్ష్యాన్ని ఏమాత్రం వదలకుండా, మన విలువను విడిచిపెట్టకుండా, మనలోని ఆశను బ్రతికించి ధైర్యంగా ముందుకు సాగడమే. ఎవ్వరూ చప్పట్లు కొట్టకపోయినా ధైర్యంగా నడవాలి. ఎవ్వరూ నమ్మకపోయినా నమ్మకం మనలో ఉండాలి. ఫలితం కనిపించకపోయినా సరే ప్రయత్నం ఆగకూడదు. ఎందుకంటే ఈరోజు మనల్ని పరీక్షిస్తున్న ఈ పరిస్థితులే రేపు మన కథను గొప్పగా చెప్పే సాక్ష్యాలవుతాయి. జీవితం మనకు అనుకూలంగా లేనప్పుడు మనలో చాలామందికి ఓ భ్రమ అనేది కలుగుతుంది, ఇలానే ఎప్పుడు ఉండిపోతుందేమో అని. కానీ చరిత్ర చెబుతున్న సత్యం ఒక్కటే, ఏ స్థితి అయినా సరే శాశ్వతం కాదు అని, అలానే కష్టం కూడా కాదు అని, సుఖం కూడా కాదు అని, మార్పు మాత్రమే శాశ్వతమని చెబుతుంది.
మన ప్రయాణంలో కొన్ని దశల్లో స్వయంగా భగవంతుడే మనల్ని వెనక్కి నెట్టినట్లు మనకి అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఆయన మనల్ని వెనక్కి నెట్టడం కాదు, ముందుకి దూకడానికి దూరం తీస్తున్నాడు. విల్లు నుంచి బాణం వెనక్కి లాగినప్పుడే కదా అది దూరంగా వేగంగా వెళుతుంది. అలానే మన జీవితంలో ఎదురయ్యే ఒత్తిడి కూడా అలాంటిది. అనుకూలతలనేవి పరిస్థితులు మన సహనాన్ని, మన నిర్ణయాల్ని, మన విలువను పరీక్షిస్తాయి. మనం ఏం కోల్పోయామో కాదు, ఏది కోల్పోకుండా నిలబెట్టుకున్నామో అదే మన నిజమైన విజయం. ఆత్మగౌరవాన్ని, స్వాభిమానాన్ని, మానవత్వాన్ని కోల్పోకుండా నిలబడగలిగితే అదే అసలైన గెలుపు అవుతుంది. ఇక కొన్ని సందర్భాల్లో మనం మౌనంగా ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. అందరికీ సమాధానం ఇవ్వలేం, అందరూ కూడా మన కథను అర్థం చేసుకోరు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన ప్రయాణాన్ని అర్థం చేసుకోవాల్సింది ఈ ప్రపంచం కాదు, మన మనస్సు, అలానే మన అంతరాత్మ. బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? Thanks for watching friends.